నమస్తే, welcome to reflection. మేము Deshapati. Elon Musk Trump కోసం కోట్లాది డాలర్లను డొనేషన్లుగా ఇచ్చి ఏనాటికైనా మనుషులను రాకెట్లలో అంతరిక్షానికి టూర్కు పంపాలని కలలుగంటున్నాడు. george soros ఒక ఫేక్ ఫిలాంథ్రఫిస్ట్. ప్రపంచం మొత్తాన్ని క్రిస్టియానిటీకి మార్చాలని నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ భూమి మీద క్రిస్టియానిటీ తప్ప మరో మతం ఉండకూడదని, తాను చచ్చేలోగా తన కల సాకారం చేసుకోవాలని కాటికి కాళ్ళు చాచినా కూడా ఇంకా పరితపిస్తూనే ఉంటాడు george soros. కొన్ని బలమైన శక్తులు అమెరికా ప్రజల ప్రయోజనాలకు ప్రమాదకరంగా మారాయి. george soros కు గట్టి వార్నింగ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. At the same time reflection group of channels అన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసేయర్రి. ఓకే, అండ్ పక్కకున్న గంటలు కూడా కొడతా ఉండుర్రి. ఎందుకంటే మన reflection మెయిన్ ఛానల్ మానిటైజేషన్ పోయింది, అది రాదు అంటున్నారు. మనం ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, ఎప్పటికి వస్తుందో తెలీదు. అందుకోసం అని చెప్పేసి మనం మిగిలిన ఛానల్స్ క్రియేట్ చేసాం. దానిలో అద్భుతమైన కంటెంట్ రాబోతుంది. అండ్ reflection న్యూస్లో ఆల్రెడీ డైలీ కంటెంట్ మనం ఇస్తూనే ఉన్నాము. వాటన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆర్థికంగా మీ సహకారం మాకు అత్యవసరం. ఎలాన్ మస్క్ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతున్న పేరు. ప్రపంచాన్ని శాసించి అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించడానికి తెర వెనుక మరియు తెర ముందు కూడా ఈ రిచ్ మ్యాన్ చాలా కీలక పాత్ర పోషించిందని, ఒక రకంగా ట్రంప్ విజయానికి ముఖ్య కారణం ఎలాన్ మస్కేనని ఎక్కువ శాతం మంది భావిస్తున్నారు. ఇది నిజమే. ట్రంప్ కోసం కోట్లాది డాలర్లను డొనేషన్లుగా ఇచ్చి సోషల్ మీడియాలో బలంగా క్యాంపెయినింగ్ చేసి ట్రంప్ వెంట నడిచి ప్రచారం చేసి ఇలా చాలా రకాలుగా ట్రంప్ విజయం కోసం మస్క్ కష్టపడ్డాడు. అయితే ట్రంప్ విజయం సాధించిన తర్వాత తనలాగానే ప్రపంచంలోని రిచెస్ట్ పర్సన్స్ లో ఒకడైన george soros పై మస్క్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. george soros ను టార్గెట్ చేసుకొని మస్క్ గట్టి వార్నింగ్ కూడా ఇచ్చిండు. కొన్ని బలమైన శక్తులు అమెరికా ప్రజల ప్రయోజనాలకు ప్రమాదకరంగా మారాయి. అమెరికా పొలిటికల్ యాక్షన్ కమిటీ వారిని వదిలిపెట్టదు, ఆ క్రిమినల్స్ ను చట్ట ప్రకారం విచారించి శిక్షించి తీరుతామంటూ george soros కు గట్టి వార్నింగ్ ఇచ్చి పడేసిండు. ప్రపంచంలోనే బలమైన శక్తిగా మారిన george soros కు ఎలాన్ మస్క్ ఇలాంటి వార్నింగ్ ఇవ్వటం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. అసలు ఎవరు ఈ george soros, ఏం చేసిండు, ఏం చేశాడు? ఎలాన్ మస్క్ లాంటి వ్యక్తి george soros కు అంత గట్టి వార్నింగ్ ఇవ్వడానికి కారణమైంది. బేసిక్ గా మీ అందరికీ కొంతమేర george soros గురించి ఒక క్లియర్ ఐడియా ఉంది, వస్తుంది. ఎందుకంటే మన దేశం పైన మనోడు చేస్తున్నటువంటి కుట్రల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అవి తవ్వినా కొద్దీ బయటకు వస్తూనే ఉంటాయి. మనం కూడా చాలా వీడియోస్లో వాటి గురించి చర్చించినాం. ఇప్పుడు అమెరికాకు ప్రమాదకారి అంటూ మస్క్ వ్యాఖ్యానించడానికి సోరోస్ చేసినటువంటి నేరాలేంటి ఒక్కసారి మనం లోపలికి పోతాం. వీరిద్దరి మధ్య గొడవ ఏందనేది చూద్దాం. george soros ఇతన్ని హంగేరియన్ అమెరికన్ బిజినెస్ మ్యాన్ అని చెప్తారు. అమెరికాలో ఉండి ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ కలిగిన వరల్డ్ రిచెస్ట్ పర్సన్. సుమారు డెబ్బై దేశాల్లో పేదరికం నిర్మూలన కోసం దాన ధర్మాలు చేస్తూ పేదల కోసం వేల కోట్ల డాలర్లను ఖర్చు చేసే ఓ ఉదార వ్యక్తి సోరోస్.
ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ పేరుతో ప్రపంచంలోని అతిపెద్ద నెట్వర్క్ కలిగిన సంస్థను నిర్వహిస్తూ సమాజ హితం కోసం పనిచేస్తాడని చెప్తా ఉంటారు. కానీ ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. నిజానికి తొంభై నాలుగు ఏళ్ల జార్జ్ సోరోస్ కు మస్క్ ఇలాంటి వార్నింగ్ ఇవ్వటం వెనుక మరో కోణం కూడా ఉన్నది. పైకి సమాజ సేవ చేస్తున్నట్టు కనిపించే జార్జ్ సోరోస్ ప్రపంచంలోని అన్ని దేశాల ప్రభుత్వాలను గుప్పిట్లో పెట్టుకోవాలనే విపరీతమైన కోరికతోటి పనిచేసి ఒక ఫేక్ ఫిలాంథ్రపిస్ట్. ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా తను చెప్పినట్టే వినే ప్రభుత్వాలు ఉండాలని కోరుకునే వ్యక్తి. ఒకవేళ అలా లేకపోతే అక్కడున్న ప్రభుత్వాన్ని కూలదోసి తనకు అనుకూల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని నిత్యం ప్రయత్నించే వ్యక్తి. హంగేరీలో పుట్టిన యూదు మతానికి చెందిన జార్జ్ సోరోస్ దేవుడిని నమ్మడు. తాను నాస్తికున్నని తానే చెప్తాడు. కానీ ప్రపంచం మొత్తాన్ని క్రిస్టియానిటీకి మార్చాలని నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నకిలీ డాక్యుమెంట్ సృష్టించి యూదుల ఊచకోత నుంచి తప్పించుకొని అమెరికా వచ్చి స్థిరపడిన వ్యక్తి ఇతను. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మోసం చేసి దోచుకున్న దొంగ. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి ఎన్నో కుంభకోణాలు చేసి లక్షల కోట్లు సంపాదించిండు. ఈ భూమి మీద క్రిస్టియానిటీ తప్ప మరో మతం ఉండకూడదని, తాను చచ్చేలోగా తన కల సాకారం చేసుకోవాలని కాటికి కాళ్ళు జాచినా కూడా ఇంకా పరితపిస్తూనే ఉంటారు జార్జ్ సోరోస్. సేవ పేరుతోటి మతం మార్చడం, తనకు అనుకూల ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం దేశాలలో అంతర్యుద్ధాలు సృష్టించి వేల కోట్లు వెదజల్లి దేశ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అల్లర్లు చేయించడం, విద్వేషాలు రగిల్చి దేశాలను అల్లకల్లోలం చేయడం జార్జ్ సోరోస్ నిత్యం చేసే పని. దీనికోసం సోరోస్ చేయని నేరం లేదు, ఒడిగట్టని పాపం కూడా లేదు. తన వ్యాపారాల్లో సంపాదించిన డబ్బునంతా కేవలం దీనికోసం మాత్రమే ఖర్చు చేస్తాడు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, హిందూ దేశమైన భారతదేశం పచ్చగా ఉండటాన్ని, అభివృద్ధి చెందటాన్ని అసలు సహించలేకపోతున్నాడు సోరోస్. ఇదంతా పక్కన పెడితే సోరోస్ కు డొనాల్డ్ ట్రంప్ అన్న, ట్రంప్ కు సహకరించే ఎలాన్ మస్క్ అన్న విపరీతమైన ద్వేషం. మొన్న జరిగిన ఎన్నికల్లో ట్రంప్ ను గెలిపించడానికి మస్క్ ఎంత కష్టపడ్డాడో, ట్రంప్ ను ఓడించి కమలా హారిస్ ను గెలిపించడానికి సోరోస్ అంతా ప్రయత్నించాడు. కమలా హారిస్ ను గెలిపించడానికి జార్జ్ సోరోస్ చేయని ప్రయత్నం లేదు. కానీ మస్క్ ట్రంప్ ను గెలిపించడానికి తన పొలిటికల్ యాక్షన్ కమిటీ ద్వారా అమెరికా పిఎస్సికి భారీగా ఫండింగ్ చేసి ఎన్ని మార్గాలున్నాయో అన్ని మార్గాల్లో కష్టపడ్డాడు. ప్రపంచవ్యాప్తంగా కంటికి కనిపించని నేర సామ్రాజ్యాన్ని సృష్టించారు జార్జ్ సోరోస్. భారత్ లో కూడా మోదీ ప్రభుత్వాన్ని దించేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రాహుల్ గాంధీ మరియు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ తో కలిసి భారీ ప్లాన్ వేసిరని చెప్తారు. కానీ సోరోస్ దురదృష్టం కొద్దీ మూడోసారి కూడా మళ్ళీ మోదీయే ప్రధానమంత్రి అయ్యిండు. చచ్చేలోగా మోదీని పదవి నుంచి దించేయాలని కళ్ళు కన్న తొంభై నాలుగేళ్ల జార్జ్ సోరోస్ కల కలగానే మిగిలిపోనున్నది. అందుకే తన బాధ్యతను అలెక్స్ గా పిలువబడే తన కుమారుడు అలెగ్జాండర్ సోరోస్ కు అప్పజెప్పిండు జార్జ్ సోరోస్. దీనిపై మస్క్ రియాక్ట్ కూడా అయ్యిండు. అలెగ్జాండర్ సోరోస్ కమలా హారిస్ యొక్క నెక్స్ట్ పప్పెట్ అంటూ ట్విట్టర్ లో పోస్ట్ చేసి పడేసిండు. దీనిపైన పెద్ద వివాదం కూడా చెలరేగింది. కానీ మస్క్ ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. గతంలో కూడా జార్జ్ సోరోస్ పై సంచలన ట్వీట్ చేసిండు మస్క్. సోరోస్ మానవత్వానికి వ్యతిరేకి అని, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడమే సోరోస్ లక్ష్యం అంటూ బహిరంగంగా విమర్శించాడు.
ఇలా చేసినందుకు బైడెన్ సర్కార్ నుంచి ఎలాన్ మస్క్ కంపెనీలు చాలా కష్టాలు ఎదుర్కొన్నాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఎగతోసి కోట్లాది అమెరికా ప్రజలు ట్యాక్సులుగా చెల్లించిన సొమ్మును ఉక్రెయిన్ కు ధారపోసిండు బైడెన్. కేవలం పుతిన్ మీద ద్వేషంతో లక్షల కోట్ల డాలర్లను కోట్ల డాలర్లు విలువ చేసే ఆయుధాలను ఉక్రెయిన్ కు ఇచ్చి అమెరికా ఆర్థిక స్థితిని నాశనం చేసింది బైడెన్ సర్కార్. అమెరికాలోని ఆయుధ లాబీలు లాభపడడానికి అమెరికా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేశారు. ఇది మస్క్ గానీ ట్రంప్ గానీ ఏమాత్రం ఇష్టం లేని విషయం. వీళ్ల వెనుక ఉండి నడిపించింది మాత్రం జార్జ్ సోరోసే. మస్క్ అనే వ్యక్తి క్యారెక్టర్ కు సోరోస్ క్యారెక్టర్ పూర్తి వ్యతిరేకం. మంచో చెడో ఏదైనా సరే ఉన్నదున్నట్టు కుండ బద్దలు కొట్టే మనస్తత్వం ఎలాన్ మస్క్ది. కేవలం చెడును మాత్రమే గట్టిగా అరిచి మరీ చెప్పే క్యారెక్టర్ సోరోస్ది. చేసే ఏ పనిలోనైనా ట్రాన్స్పరెన్సీ ఉండాలని నమ్మే వ్యక్తి ఎలాన్ మస్క్. చేతికి మట్టి అంటుకోకుండా పని పూర్తి చేయాలనుకునేది సోరోస్. ప్రపంచంలోని ధనికుల్లో ఒకడైన Elon Musk Tesla, X, SpaceX, Neuralink, Musk Foundation, Open A I, the Boring Company ఇలా ఎన్నో సంస్థలు స్థాపించి టెక్నాలజీ రంగంలో విప్లవం తీసుకొచ్చిండు ఎలాన్ మస్క్. ఎలక్ట్రిక్ కార్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్, న్యూరాలింక్ ఇలా టెక్నాలజీ ప్రపంచాన్ని మరో లెవెల్ కు తీసుకుపోతున్నాడు కూడా. దేశం పట్ల బాధ్యతగా, ప్రజల పట్ల ఇష్టంతో పనిచేసే వ్యక్తి ఎలాన్ మస్క్. మనకు చాలా విషయాలు అర్థమవుతా ఉంటది. ఇది ఏనాటికైనా మనుషులను రాకెట్లలో అంతరిక్షానికి టూర్కు పంపాలని కలలుగంటున్నాడు. మార్స్ మీదకి టూర్కు వెళ్లే లెవెల్ కు స్పేస్ టెక్నాలజీని డెవలప్ చేయాలనేది మస్క్ లక్ష్యాల్లో ఒకటి. కానీ జార్జ్ సోరోస్ లక్ష్యం ఏందో తెలుసునా? ప్రపంచంలోని అన్ని దేశాలను క్రిస్టియన్ దేశాలుగా కన్వర్ట్ చేయాలి. భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని పదవి నుంచి దించేసి భారత్లో హిందుత్వమే లేకుండా చేయాలి. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అనేది ప్రపంచ దేశాలను శాసించి అతిపెద్ద శక్తిగా ఎదగాలి. నచ్చని దేశంలో అల్లర్లు, అంతర్యుద్ధాలు సృష్టించి ప్రభుత్వాలను పడగొట్టి అల్లకల్లోలం చేసి తన గుప్పిట్లోకి తెచ్చుకోవాలి. దీనికోసం ఎంతటి మారణ హోమమైనా సృష్టించాలి. ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా, ఎంతమంది ప్రాణాలు బలిచ్చినా సరే తన లక్ష్యాన్ని సాధించాలి. ఇది జార్జ్ సోరోస్ ఎజెండా. బైడెన్ అండతో గత నాలుగేళ్లలో మరింత రెచ్చిపోయిండు సోరోస్. బయటి ప్రపంచానికి తెలియని ఎన్నో నేరాలు ఘోరాలు చేసిండు, చేస్తూనే ఉన్నాడు, చచ్చేదాకా చేస్తూనే ఉంటాడు కూడా. బలమైన శక్తిగా ఎదిగిన సోరోస్ ను కట్టడి చేయాలనేది ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ ఆలోచన. అమెరికాను శక్తివంతమైన దేశంగా మార్చాలని కలలుగనే ట్రంప్ కు దేశం కోసం ఏదన్నా చేయాలని తప్పించే మస్క్ కు జార్జ్ సోరోస్ మీద ఇందుకే కోపం. జార్జ్ సోరోస్ ను లక్ష్యంగా చేసుకుని ఎలాన్ మస్క్ సీరియస్ వార్నింగ్ ఇవ్వటం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. ఒకంత జార్జ్ సోరోస్ కు మస్క్ ఇచ్చిన వార్నింగ్ పై జార్జ్ సోరోస్ వర్గం తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నది. ప్రపంచంలోని ధనికుల్లో ఒకడైన మస్క్ తనకు పోటీగా ఉన్న జార్జ్ సోరోస్ ను వ్యాపార పరంగా ఎదుర్కోలేక పగ సాధిస్తున్నాడంటూ ప్రచారం మొదలుపెట్టి వీళ్ళు. మస్క్ మరియు ట్రంప్ వల్ల అమెరికాలోని ధనికులకు వారి వ్యాపారాలకు ముప్పు ఉందంటూ ఫేక్ పబ్లిసిటీ చేయడం మొదలుపెట్టారు. కానీ మస్క్ ఇచ్చిన వార్నింగ్ కేవలం తప్పుడు పనులు చేసే సోరోస్ కు మాత్రమే అనే విషయాన్ని ప్రపంచం గమనించాలి. మస్క్ టార్గెట్ ధనికులైన వ్యాపారులు కాదు, కేవలం సోరోస్ మాత్రమే. మస్క్ ఇచ్చిన వార్నింగ్ తో సోరోస్ అలర్ట్ అయ్యిండు. ట్రంప్ మరియు మస్క్ ను ఎదుర్కోవడానికి కొత్త ప్లాన్లు వేస్తున్నాడు. కానీ ఇప్పుడు మస్క్ మరియు ట్రంప్ టైం మొదలైంది. అందుకే సోరోస్ పై ఎలాన్ మస్క్ ఓపెన్ వార్ ప్రకటించిండు. ప్రస్తుతం అమెరికా ప్రజల మద్దతు కూడా మస్క్ మరియు ట్రంప్ కు పుష్కలంగా ఉన్నది. గత ఎన్నికల్లో ఇది స్పష్టంగా కనిపించింది కూడా. సో తన బాధ్యతను తన ముప్పై ఏడేళ్ల అలెగ్జాండర్ సోరోస్ కు అప్పగించి మిషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్న జార్జ్ సోరోస్ కు ఇక ప్రశాంతమైన చావు కూడా దొరకనట్టే. తండ్రి కొడుకులను మస్క్ వదిలిపెట్టేలా కనిపించడం లేదు. ఇది జార్జ్ సోరోస్ కు ఎలాన్ మస్క్ మధ్య ఉన్న రైవల్రీ కథ.